అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగున్నారు. ఏంటి అక్క ఎక్కడికి వెళ్తున్నావు అనుకుంటున్నావా? అదేనండి, మేమైతే బాసర వెళ్ళాం. సో నేనైతే బాసరకి వెళ్ళేటప్పుడు అయితే ఎంతో బాగా వీడియో తీయాలి అన్న ఒక ఉత్సాహంతో వెళ్ళిన, కానీ అక్కడికి పోయిన తర్వాత అట్టర్ ఫ్లాప్ అయిందన్నమాట. సో హ్యాపీనైతే జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ 4కి లేసాను. లేచి అయితే మంచిగా అన్ని పనులు చేసేసుకొని వంట చేసేసుకొని అయితే ఇంకా మార్నింగ్ 7కి అయితే మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 11 అయిందన్నమాట. 11, 11:30 అయిపోయింది. అక్కడికి వెళ్ళి ట్రైన్ నుంచి దిగిన తర్వాత మళ్ళీ మేము అక్కడ రైల్వే స్టేషన్ నుంచి గంగా నది స్నానానికి వెళ్ళామన్నమాట. సో అదైతే మేము ఇక్కడ ఆటోలోనే అయితే వెళ్ళాము. అక్కడ నుంచి నేను ఎందుకు వెళ్ళాను బాసర అని అంటే, నేను మా పిల్లలకి అక్షరాభ్యాసం పెట్టిద్దామని. మా పాపలకి ఇద్దరికి 5 అండ్ 3 ఇయర్స్ కాబట్టి, సో చిన్న ఆమెకి కూడా మొన్నే బర్త్డే అయింది కదా, సో అందుకని ఇంకా ఇద్దరికి అయితే గుండు చేయించి అక్షరాభ్యాసం చేపిద్దామని వెళ్ళాను. గుండు అనేది మేము ఎప్పుడో మొక్కుకున్న మొక్కు అన్నమాట. సో అందుకే బృందగానికి అక్షరాభ్యాసం చేపించేటప్పుడు గుండు చేపిద్దామని ఎప్పుడో మొక్కాము 2 ఇయర్స్ బ్యాక్. సో అప్పటి నుంచి ఇంకా వెళ్ళలేదు, అందుకే ఈసారి వెళ్ళాము. వెళ్ళి అయితే పిల్లలకైతే గుండు చేయించిన తర్వాత అక్షరాభ్యాసం పెట్టించాము. సో ఆ వీడియో అంతా తీయలేదు, ఎందుకనంటే మా చిన్న పాపకి అడిగి వెళ్ళగానే అక్కడ వెళ్ళగానే ఆడుకుంటూ ఆడుకుంటూ అయితే కింద పడిపోయింది. సో అక్కడ వెళ్ళిన తర్వాత ఇక గంగా స్నానానికి అయితే వెళ్ళాము. ఇక్కడ బోట్లు అయితే చాలా బాగున్నాయి. నేను అనుకున్న ఆ బోట్ ఎక్కాలి, ఇంకా అక్కడ లోపల అక్షరాభ్యాసం చేసేటప్పుడు స్మాల్ చిన్న తెలియకుండా వీడియో తీయాలి, అన్ని మొత్తం కవర్ చేయాలి అనుకున్నా. కానీ అబ్బా అసలు పోవుడు పోవుడే మాకు ఏమైందో నాకు తెలియదు, కానీ అమ్మ మా చిన్న పాపకైతే దెబ్బనైతే తగిలిపోయింది. పాపం ఇంక అక్కడనైతే గుండు చేయిస్తున్నా, వాళ్ళు ఏడుస్తున్నారన్నమాట వద్దు వద్దు అని. కానీ ఇంకా వాళ్ళు అంతా చెప్పినా వినట్లేదని ఇంకా బలవంతంగా అయితే గుండె అయితే వేయించిన ఇద్దరికి. ఇంకా మా పెద్ద పాపనైతే ఘోరంగా ఏడ్చింది మా చిన్న పాప కంటే కూడా. సో అక్కడికి వెళ్ళిన తర్వాతనైతే మా చిన్న పాప తిన్న తర్వాత ఆడుకుంటుంది. ఆడుకుంగా చిన్నగా రాయి ఉండే, రాయి అయితే తగిలి అయితే కింద పడ్డది. అంటే డైలీ ఇంట్లో ఆడుకుంటూ అయితే కింద పడతారు కదా, అలానే పడ్డది అనుకున్నా కానీ చాలా అంటే తనకి రైట్ హ్యాండ్కి అయితే చాలా గట్టిగా తాకిందన్నమాట చేతికి దెబ్బ. ఇంకా అందుకే నేనైతే ఏం వీడియో తీయాలి, తీసిన కాడికైతే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ స్నానాలు చేసుకున్న తర్వాత ఇక్కడ నది దగ్గరనైతే అమ్మవారు ఉంటారు కదా, అమ్మవారికి అయితే కొబ్బరికాయ కొడదామని ఇంకా అక్కడికి వెళ్ళి అయితే కుంకుమ పసుపు పువ్వులు పెట్టి కొబ్బరికాయనైతే కొడుతున్నాను నేను. ఇక్కడ బాసర్కి వెళ్ళినప్పుడు చాలా ప్లాన్ వేసుకున్నాను నేను, నా బాసర్కి వెళ్ళి ఒక వీడియో తీయాలి అనేది చాలా రోజుల నుంచి ఉన్న కోరిక. కానీ ఇంత అట్టర్ ఫ్లాప్ అవుతుందని అస్సలు అనుకోలేదు, అస్సలు అనుకోలేదు. అది కూడా 3 మినిట్స్ వీడియో తీస్తానని అస్సలు అనుకోలేదు. ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ అయినా వీడియో తీద్దాం అనుకుని మంచి హోప్స్ తోటి వెళ్ళిన, మంచి మంచి కవర్ చేద్దామని, కానీ అస్సలు కాలేదు. వాడికి పోయిన తర్వాత పోవుడు పోవుడే బాగాలేదు. సో ఇంకా ఓకే, నేను తీసిన కాడికైతే మీకు చూపిద్దామని అయితే నేనైతే చిన్న వీడియోని అయితే మీకోసం పెడుతున్నాను అన్నమాట. అమ్మవారి దగ్గరనైతే కుంకుమ పసుపు వేసి పూలు పెట్టి ఇంకా నేనైతే దేవునికి అయితే అగరబత్తీలు కూడా ముట్టించిన తర్వాతనైతే కొబ్బరికాయ కొడుతున్నాను. అక్కడ ఎంతగానో కాస్ట్ ఉన్నాయంటే ఒక్కొక్క పలకనైతే 250, 300, 2 పలకలు, 2 దండలు, ఇంకా 2 పెనుల బాక్సులు ఇట్లా తీసుకుంటే 1000 రూపీస్ అయినాయి అక్కడ. ఒక్క పలక 250 అంట అక్కడనైతే. అమ్మ ఘోరంగా ఛార్జ్ చేస్తున్నారమ్మా.
ఇంకా అక్షరాభ్యాసం పెట్టేయడానికి కూడా ఛార్జ్ చేస్తున్నారు అక్కడ లోపల. అమ్మవారి టెంపుల్లో పెట్టడానికి 1000, బయట అయితే 200 ఏమో తీసుకున్నారు ఒక్కొక్కరికి. సో అలానైతే చాలా దోసుకుంటున్నారు అక్కడ కూడా. ఎక్కడ వెళ్ళినా అదే, ఎవరిని చూసినా అదే, మొత్తం వ్యాపారం అయిపోయింది టెంపుల్ల దగ్గర కూడా. Okay, whatever it may be. So మేమైతే వెళ్ళైతే నాకు తోచినంతలో నేనైతే అమ్మవారిని అయితే దర్శించుకొని, మా పిల్లలకైతే గుండు చేయించి, మొక్కిన మొక్కు అయితే తీర్చుకుని, అమ్మవారికి అయితే గట్టిగా మొక్కు వచ్చిన పిల్లలు అందరు బాగుండాలి, అందరు మంచిగా చదువుకోవాలి, మా పిల్లలు కూడా చదువుకోవాలని గట్టిగా మొక్కు అయితే నేనైతే అమ్మవారి దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఈవినింగ్ 5:30 ట్రైన్ ఉంటుంది అక్కడ. ఆ ట్రైన్కి అయితే మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి.